హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేనైతే కూరగాయలతోటి సాంబార్ చేస్తున్నాను. దీనికి తీసుకున్న కూరగాయలు ఏంటంటే క్యారెట్, మునక్కాయ, బెండకాయ, దొండకాయ, వంకాయ, ఆనియన్, దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఇంకా అయితే కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. నెక్స్ట్ నేనైతే ఒక కుక్కర్ తీసుకున్నాను. ఆ కుక్కర్లో ఒక చిన్న గ్లాస్ అంత కందిపప్పు వేసుకున్నాను. టీ గ్లాస్ అంతా తీసుకున్నాను. ఆ కందిపప్పుని నేను నీట్గా టూ టైమ్స్ అయితే వాష్ చేసి అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టాను అనమాట. ఇక్కడ నేనైతే చిన్న కుక్కర్ తీసుకున్నాను, ఎందుకంటే ఒక్క గ్లాస్ కందిపప్పే కాబట్టి. ఆంటీ సాంబార్ కూరగాయలు కావాలంటే ఫిఫ్టీన్ రూపీస్కే ఇచ్చేశారు ఆంటీ నాకు, మంచివారు ఆంటీ. పప్పు అయితే అరగంట సేపు అయితే నానిందనమాట. నెక్స్ట్ నేనైతే కుక్కర్లో పెట్టేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెడుతున్నాను అనమాట. ఫస్ట్ నేనైతే ఈ వెజిటబుల్స్లో మునక్కాయలు అయితే కట్ చేసుకున్నాను.
మునక్కాయలు అయితే నేను కట్ చేశాను అనమాట.
మునక్కాయలు మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకున్నాను.
వీటిని ఇప్పుడు ఒక గిన్నె పెట్టి దాంట్లో ఆయిల్ వేసి కొంచెం సాల్ట్ వేసి నేను మునక్కాయలు అనేవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న మునక్కాయల్ని నేను కొంచెం ఆయిల్ వేసేసి వేయిస్తాను అనమాట.
నేను ఫ్రై చేసుకోవాలి.
వేయించేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తాను, ఎందుకనంటే మునక్కాయలు పచ్చివాసన పోతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. తర్వాత ఆ మునక్కాయలని పక్కకు తీసేసుకున్నాను. వెజిటబుల్స్ కట్ చేసుకున్నా. ఆనియన్స్ చూసారు కదా, సాంబార్కి సరిపడా కట్ చేసుకున్నాను పెద్దగా. ఇందాక మునక్కాయలు ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్లో నేను తాలింపు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు అయితే వేసి నేను వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు అయితే వేసుకొని కొంచెం సాల్ట్ వేసాను. పప్పు అయితే ఉడికిపోయింది. ఫైవ్ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు నేను పప్పు గుత్తితో రుబ్బుకున్నాను మెత్తగా. కూరగాయలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇందులో నేను కొంచెం పసుపు అలాగే కొంచెం కారం వేస్తున్నాను. చింతపండు రసం తీసుకున్నాను, నిమ్మకాయ సైజ్ ఎంత. ఈ ఉడుకుతున్న కూరగాయలు బాగా ఉడికాక ఇందులో అయితే నేను పప్పు వేసుకుంటున్నాను. మెత్తగా రుబ్బుకున్న పప్పు. పప్పు ఇప్పుడు బాగా మసులుతుంది, నూనె కూడా పైకి వస్తుంది అనమాట. ఇందులోని సాంబార్ పౌడర్ వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. అంతే, సాంబార్ రెడీ.